మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు పౌర్ణమి ముందు రోజు చాలా పవిత్రమైన రోజు గనుక ఈరోజు ఆవాలను రహస్యంగా ఈ ప్రదేశంలో విసిరివేయండి చాలు, దరిద్రం పోతుంది, వద్దన్న డబ్బు వస్తుంది, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీకు ఉండే దరిద్రాలన్నీ కూడా పటాపంచలవుతాయి, దరిద్ర బాధలన్నీ కూడా దూరమైపోతాయి. సాధారణంగా అందరూ పౌర్ణమికి శక్తులు ఉంటాయని అంటూ ఉంటారు. కానీ పౌర్ణమికే కాదు, పౌర్ణమి ముందు రోజుకు కూడా ఎంతో శక్తి ఉంటుంది. పౌర్ణమి ముందు రోజున ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఆవాల పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మీ జీవితం మారిపోతుంది. ఆవాల గురించి అందరికీ తెలుసు. ఆవాలు నలుపు రంగులో ఉంటాయి కనుక వీటితో ఎలాంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఎలా అంటే నలుపు చెడును తీసేస్తుంది, చెడు దిష్టి నుండి మనల్ని బయటపడేస్తుంది, మంచిని ఆకర్షిస్తుంది, ధనాన్ని ఆకర్షిస్తుంది. కనుక ఆవాలతో ఏ పరిహారాలు చేసినా ఇతరులతో చెప్పకుండా రహస్యంగా చేసుకోవాలి. ఇతరులకు చెప్తే పూర్తి ఫలితాలు రావు. మరి ఇంతకీ పౌర్ణమి ముందు రోజున ఆవాలతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు బ్రహ్మదేవుడు మనిషికి ఇచ్చిన నిజమైన ఆయుష్ ఎంతో తెలిపే పవిత్ర కథను విందాం. ఒకరోజు బ్రహ్మదేవుడు ఓ కుక్కను తయారు చేశాడు. ఆ కుక్కతో బ్రహ్మదేవుడు ఇలా అన్నాడు: ఓ కుక్క, రోజంతా ఇంటి ముందు కూర్చో, ఎవరైనా తెలియని వాళ్ళు వస్తే అరువు, నేను నీకు 20 ఏళ్ళు ఆయుష్ను ఇస్తాను అన్నాడు. దానికి కుక్క, స్వామి ఇదేమీ బాలేదు, నేను అన్ని ఏళ్ళు అరుస్తూ కాపలా కాస్తూ జీవించలేను, కాబట్టి ఇదిగో 10 ఏళ్ళు నీకు ఇచ్చేస్తాను, 10 ఏళ్ళు మాత్రమే అరుస్తాను, సరేనా అంది. అప్పుడు బ్రహ్మదేవుడు సరే అని కుక్కను పంపించి వేశాడు. ఆ తరువాతి రోజు బ్రహ్మదేవుడు ఒక కోతిని తయారు చేశాడు. అప్పుడు బ్రహ్మదేవుడు కోతితో, నీ కోతి చేష్టలు చేస్తూ జనాల్ని సంతోషపరచు, నీకు 20 ఏళ్ళు ఆయుష్ ఇస్తున్నాను అని అన్నాడు. దానికి కోతి, ఏంటి కోతి చేష్టలు 20 ఏళ్ళ? అమ్మో, కుక్క తన 10 ఏళ్ళు నీకు ఇచ్చిందిగా, నేను అలాగే ఇస్తాను, నాకు 10 ఏళ్ళు జీవితం చాలు అంటుంది. అప్పుడు బ్రహ్మదేవుడు సరే అంటాడు. కోతిని భూమి మీదకు పంపించేస్తాడు. మరుసటి రోజు బ్రహ్మదేవుడు మరలా ఒక ఆవును తయారు చేశాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఆవుతో, ఓ ఆవు, నువ్వు రైతుతో పాటు పొలానికి వెళ్ళి రోజంతా ఎండలో కష్టపడి సాయంత్రం పాలు ఇస్తూ రైతుకు సహాయం చెయ్యి, నీకు 60 ఏళ్ళు ఆయుష్ ఇస్తున్నాను అంటాడు. అప్పుడు ఆవు, స్వామి, 60 ఏళ్ళు ఈ గొడ్డు చాకిరీ నేను చేయలేను, నాకు కూడా 20 ఏళ్ళు ఇచ్చి మిగతా 40 ఏళ్ళు నువ్వే తీసుకో అంటుంది.
దానికి బ్రహ్మదేవుడు సరే అని ఆవును భూమి మీదకి పంపించి వేస్తాడు. ఇక తర్వాత రోజు బ్రహ్మదేవుడు మనిషిని తయారు చేశాడు. మనిషిని తయారు చేసిన తర్వాత బ్రహ్మదేవుడు మనిషితో, ఓ మనిషి, తిను, తాగు, ఆడుకో, పెళ్లి చేసుకో, నీ జీవితాన్ని ఆనందించు, నేను నీకు 20 ఏళ్ళు ఆయుష్ను ఇస్తున్నాను అంటాడు. అప్పుడు మనిషి, ఏంటి స్వామి 20 ఏళ్ళేనా? చూడు, నా 20 ఏళ్లతో పాటు ఆవు నీకు ఇచ్చిన 40, కోతి మరియు కుక్క తిరిగి ఇచ్చిన 10 10, మొత్తం 80 కావాలి అన్నాడు అత్యాశతో. అప్పుడు బ్రహ్మదేవుడు సరే అని మనిషిని కూడా భూమి మీదకి పంపించేశాడు. అలా మనిషి 80 ఏళ్ళు ఆయుర్దాయాన్ని పొందాడు. అందుకే మొదట 20 ఏళ్ళు మనిషి తింటున్నాడు, నిద్రపోతున్నాడు, ఆడుకుంటున్నాడు, ఆనందిస్తున్నాడు. తరువాత 40 ఏళ్ళు ఆవు చేస్తున్నట్లు తన కుటుంబానికి సహాయం చేయడానికి గొడ్డి చాకిరీ చేస్తున్నాడు. తర్వాత 10 ఏళ్ళు కోతి చేష్టలు చేస్తూ తన మనవళ్ళు మనవరాళ్లను నవ్విస్తూ ఉన్నాడు. ఆ తర్వాత 10 ఏళ్ళు ఇంటి ముందు కూర్చుని వచ్చే పోయే వాళ్ళ మీద అరుస్తూ ఉంటాడు. వీడియోలోకి వస్తే దరిద్ర బాధలు అధికంగా ఉన్నాయి. మేము దరిద్ర బాధలతో ఎంతో ఇబ్బంది పడిపోతూ ఉన్నాము. చేతిలో అస్సలు ధనం నిలవటం లేదు అని బాధపడే వారందరూ కూడా సంపాదించిన ధనమంతా ఖర్చయిపోతుంది అని దిగులు పడేవారు, అప్పుల సమస్యలతో సతమతమైపోతూ ఉన్నామని సతమతమైపోయేవారు, ఇలా ఎవరైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. పౌర్ణమి ముందు రోజున అనగా రేపు పౌర్ణమి అనగా ఈ రోజున ఒక స్పూన్ నల్ల ఆవాలను తీసుకోండి. ఆవాలలో 2 రకాలు ఉంటాయి, నల్ల ఆవాలు, తెల్ల ఆవాలు. పరిహారాలకు నల్ల ఆవాలను వాడాలి. ఈ ఆవాలతో ఏ పరిహారాలు చేసినా 100కు 100% ఫలితాలు వస్తాయి. ఆవాలకు దిష్టిని తొలగించే శక్తి ఉంటుంది, కష్టాలను తొలగించే శక్తి ఉంది, పూర్వ కర్మల ఫలితాలను తగ్గించే శక్తి కూడా ఆవాలకు ఉంది. మనకు ఉన్న దరిద్రాలన్నీ కూడా వదిలించే శక్తి ఆవాలకు ఉంది. కనుక ఈ పౌర్ణమి ముందు రోజున ఒక స్పూన్ను ఆవాలు తీసుకోండి. నల్ల ఆవాలు మాత్రమే ఈ పరిహారానికి వాడాలి, తెల్ల ఆవాలు వాడకూడదు. ఇలా ఒక స్పూన్ ఆవాలను తీసుకొని ఆ ఆవాలను మీ ఎడమ చేతిలో వేసుకోండి. తర్వాత ఆ ఆవాలతోనే చిటికెడు కుంకుమను వేయండి. తరువాత చిటికెడు కర్పూరం పొడిని ఆవాలతో వేసి వీటన్నిటినీ కూడా బాగా మిక్స్ చేసేసి ఒకసారి మీ ఇల్లంతా తిరిగేయండి. తిరిగేటప్పుడు మా ఇంటికి పట్టిన దరిద్రమంతా కూడా పోవాలని మనసులో అనుకోండి. ఇలా ఈ ఆవాలను పట్టుకుని ఇల్లంతా తిరిగేసిన తర్వాత ఆ ఆవాలను తీసుకుని వెళ్ళి రోడ్డు మీద పడేయండి. అంటే మీ బజారు చివరి కానీ, మీ గల్లీ చివరిలో కానీ, లేదా 2-3 రోడ్లు కలిసే చోట కానీ విసిరివేయండి. అలా విసిరివేయటం వలన మీకు ఉన్న దరిద్రమంతా కూడా పోతుంది.
విసిరేశారు కాబట్టి ఆ ఆవాలను వేరే వారు తొక్కినా ఏమీ అవ్వదు. ఇలా ఆవాలను విసిరేయటం వలన మన ఇంట్లోని చెడంతా కూడా పోతుంది. మనం ఆవాలను ఇంట్లో తిప్పినప్పుడు ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీని ఆ ఆవాలు అయస్కాంతంలాగా లాగేసుకుంటూ ఉంటాయి. చెడును దరిద్రాన్ని ఆవాలు లాగేసుకుంటూ ఉంటాయి. కనుక అలా ఇల్లంతా తిప్పిన తర్వాత ఈ ఆవాలను బయటకు తీసుకుని వెళ్ళి రోడ్డు మీద విసిరివేయాలి. అంటే గట్టిగా రోడ్డు మీదకి విసిరివేయాలి. విసిరేస్తే సరిపోతుంది. ఇక ఆ ఆవాలను ఎవరు తొక్కినా మనకు చెడేమీ జరగదు, వారికి కూడా చెడు జరగదు. విసిరేస్తారు కనుక ఎవరికీ చెడు జరగదు. ఇలా ఈ చిన్న పరిహారం చేసుకోవటం వలన నరదృష్టి పోతుంది. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కనుక మీరు కూడా రేపు పౌర్ణమి ముందు రోజున ఆవాలతో ఈ చిన్న పని చేసి ధనలాభాన్ని పొంది ఆనందంగా జీవించండి. రేపు పౌర్ణమి ముందు రోజు గుమ్మం పైన ఇది చల్లండి చాలు, మీ ఇల్లు డబ్బుతో నిండిపోతుంది. ధనం మీ ఇంటి వైపు ఆకర్షింపబడుతుంది. మీకు చక్కగా కలిసి వస్తుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఎందుకంటే పౌర్ణమి ముందు రోజు చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. పౌర్ణమి ముందు రోజు ప్రకృతిలో అనేక మార్పులు జరుగుతాయి. పౌర్ణమి ముందు రోజంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కనుక ఈరోజు గుమ్మం మీద ఇది చల్లితే మీ కష్టాలన్నీ కూడా పోతాయి. lakshmi devi anugraham కలుగుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. అందరి ఇళ్ళకి గుమ్మాలు ఉంటాయి. గుమ్మం లేని ఇల్లు తెలుగు రాష్ట్రాలలో కనిపించదు. హిందూ సాంప్రదాయంలో గుమ్మానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. గుమ్మాన్ని కూడా దేవతగా చూస్తారు. ప్రతి పండుగకు, శుభకార్యాలకు గుమ్మానికి పసుపు కుంకుమ పెట్టనిదే ఎలాంటి వేడుక జరగదు. అంతటి మహోన్నతమైన ప్రాముఖ్యత గుమ్మానికి ఉంది. ఇంటి సింహద్వారం గడప ఇంటి యజమాని శ్రేయస్సుతో ముడిపడి ఉంటుంది. గడప లక్ష్మీదేవి స్వరూపము. అందుకే గడప మీద కూర్చుంటే ఇంట్లో పెద్దవారు వారిస్తారు. విదేశాలలో ఇంటి నిర్మాణంలో గడపలు ఉండవు. ఇండియాలో కూడా ఇప్పుడు అదే సాంప్రదాయం కనిపిస్తోంది. కానీ ఇంటి గడపకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఇంటి నిర్మాణం చేపట్టినప్పుడు మంచి ముహూర్తం చూస్తారు. ఇంటి సింహద్వారం నిలబెట్టేటప్పుడు కూడా ముహూర్తం పెడతారు. ఆ సమయంలో చేసే పూజలో గడప కింద వేప నూనె పోయటం, కొన్ని భగవత్ సంబంధమైన యంత్రాలు పెట్టడం, పసుపు కుంకుమ పువ్వులతో పూజ చేయటం వంటి పనులు చేస్తారు. లక్ష్మీదేవిగా భావించి ఆరాధిస్తారు. అవన్నీ చేసిన తర్వాత గుమ్మాన్ని ఎత్తుతారు. ఇంటి యజమాని నక్షత్రానికి సరిపోయే దిక్కున సింహద్వారాన్ని నిలబెడతారు. అంటే వారికి నప్పే దిశలో ఇంటి గుమ్మం ఉండాలని చెప్తూ ఉంటారు. ఇంతటి ప్రాముఖ్యత ఉన్న గడపను కాలితో తన్నకూడదు, దానిపై కూర్చోకూడదు. ఎవరికైనా ఏదైనా వస్తువు లేదా డబ్బు ఇచ్చేటప్పుడు యువతల ఉండి అవతలి వారికి ఇవ్వకూడదు. అది శుభసూచకం కాదని పెద్దలు చెప్తూ ఉంటారు. స్త్రీలు గడప మీద కూర్చొని కన్నీరు పెట్టుకోకూడదు.
చాలామంది ఇంటి గుమ్మం ముందు డస్ట్బిన్లు పెడుతూ ఉంటారు. అలా పెట్టడం వల్ల ఇంట్లో శుభం జరగదు. గుమ్మం ముందు డస్ట్బిన్లు పెట్టడం వల్ల అరిష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి డస్ట్బిన్లు గుమ్మం ముందు పెట్టకూడదు. అలాగే కొంతమంది గుమ్మాన్ని సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావిస్తాము కనుక ఇంటి గుమ్మంపై కూర్చుని ఇలాంటి పరిస్థితుల్లో భోజనం చేయకూడదు. అదేవిధంగా గుమ్మం దగ్గర గోర్లు కూడా కత్తిరించుకోకూడదు. చాలామంది గుమ్మంపై కూర్చొని తల దువ్వటము, పువ్వులు మాల కట్టుకోవటం చేస్తూ ఉంటారు. పొరపాటున కూడా అలా చేయకూడదు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవిని అవమానపరిచినట్లు అవుతుంది. అలాగే చాలామంది ఇంట్లోకి ప్రవేశించే ముందు గుమ్మం దగ్గర చెప్పులు వదిలి వెళ్తారు. ఇలా గుమ్మం దగ్గర చెప్పులు వదిలి వెళ్తే ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ప్రతిరోజు సాయంకాలం గుమ్మానికి బయట అటు ఇటు ఎవరైతే దీపం పెడతారో వాళ్ళ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. అలాగే గుమ్మానికి ఎండిపోయిన తోరణాలను ఉంచకూడదు. తోరణాలు ఎండిపోయిన వెంటనే తీసి ఏవైనా సరే చెట్లపై పడవేయాలి. ఇక ప్రత్యేకించి పౌర్ణమి ముందు రోజు గుమ్మం పైన ప్రత్యేకమైన ద్రవాన్ని చల్లితే మీ ఇల్లు డబ్బుతో నిండిపోతుందని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. ఈరోజు ఈ పరిహారం చేస్తే చాలు, మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి, ధన ఆకర్షణ పెరుగుతుందని పెద్దలు అంటూ ఉన్నారు. మరి ఇంతకీ పౌర్ణమి ముందు రోజు గుమ్మం పైన ఏం చల్లాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఆర్థిక సమస్యలు ఉన్నవారు లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనలాభం కలగాలని కోరుకునేవారు పౌర్ణమి ముందు రోజు చక్కగా గోపంచకాన్ని తెచ్చుకోండి. అంటే నాటు ఆవులు, దేశీ ఆవులు ఉంటాయి కదా, ఆ గోవుల గోపంచకాన్ని సేకరించి తెచ్చుకోండి. స్వచ్ఛమైన గోపంచకంతోనే ఈ పరిహారాన్ని చేయండి. లేదంటే ఇప్పుడు గోపంచకాన్ని బాటిల్స్లో అమ్ముతున్నారు కదా, ఆ గోపంచకంతో అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. కానీ రోడ్ల మీద తిరిగే ఆవులు ఉంటాయి కదా, వాటి గోపంచకంతో అస్సలు ఈ పరిహారం చేయకూడదు. ముందు ఇలా గోపంచకం తెచ్చుకొని ఒక చిన్న బౌల్లో కానీ గ్లాస్లో కానీ వేసుకోండి. స్టీలు, గాజు, ప్లాస్టిక్, రాగి ఇలా ఏ గ్లాస్లో అయినా సరే వేసుకోవచ్చు. తర్వాత ఈ గోపంచకంలో ఒక స్పూన్ పసుపును వేయండి. 2 చుక్కల ఆవు పాలను కూడా కలపండి. చివరిగా కొద్దిగా పచ్చకర్పూరాన్ని కూడా ఆ గోపంచకంలో కలపండి. తర్వాత ఆ గ్లాసు పైన లేదా బౌల్ పైన మీ అరచేతిని పెట్టి ఓం సురభియే నమః అనే మంత్రాన్ని 108 సార్లు కానీ, 54 సార్లు కానీ, 21 సార్లు కానీ, 11 సార్లు కానీ జపించండి. అలా జపించిన తర్వాత ఈ నీటిని మీ ఇంటి మెయిన్ డోర్ గుమ్మం పైన చిలకరించండి. మీ గుమ్మం బాగా తడిచిపోయే వరకు చిలకరిస్తూనే ఉండండి. ఆ గోపంచకం అంతా కూడా అయిపోయే వరకు చిలకరించండి. ఇలా చిలకరించిన ఒక 5 నిమిషాల తర్వాత ఒక వస్త్రంతో గుమ్మాన్ని తడి లేకుండా శుభ్రంగా తుడవండి. పౌర్ణమి ముందు రోజు ఈ విధంగా చేస్తే ఈ గుమ్మం ద్వారా lakshmi devi మీ ఇంటికి వస్తుందని, క్రమంగా మీకు ఉన్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగి ధనలాభం కలుగుతుందని, మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుందని పండితులు చెప్తూ ఉన్నారు. కనుక రేపు పౌర్ణమి ముందు రోజు ప్రతి ఒక్కరూ కూడా ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.